మారు మనసు లేని వాడితో ఒక గంట ఉంటే సరిపోద్ది, నీ లక్ష్యాలు మార్చిపోతాయి. దేవుడు నీకు మారు మనసు ఇచ్చినా, దేవుడు విశ్వాసాన్ని ఇచ్చినా, దేవుడు అనేక విషయాలు నీకు సహాయం చేసినా, మారు మనసు లేనటువంటి ఒక స్నేహితుడు ఒక గంట చాలు నిన్ను మార్చేయడానికి. అతనిలో ఉన్న దురాత్మ యొక్క శక్తి నీలోకి వెళ్ళిపోద్ది. అందుకు జాగ్రత్తగా ఉండు. దుష్టుల సహవాసం చేయొద్దని ఎందుకంటున్నారు?
మోసపోకుడి.
అక్కడే మోసపోతారు. మారు మనసు పొందిన వాళ్ళు మోసపోయేది అక్కడే. అందుకని మోసపోకుడి అంటున్నారు. మోసపోకుడి.
దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
దుష్టుల సాంగత్యం చెయ్యకు. హలో అంటే హలో అంతే, సాంగత్యం చేయకు, డీప్గా వెళ్ళకు. నీకు వచ్చే ప్రతి అనుభవంలో నుంచి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరితో నువ్వు సాంగత్యం చేస్తున్నావు? వాళ్ళు ఏంటంటే చివరికి ఏం చేసేస్తారంటే, నేను గోతులో తోసేసి వాళ్ళు మామూలుగా.